ఓకే, ఈరోజు అంటే ఇవాళ 19 ఆగస్టు 2025 నాడు ఉదయం తెల్లారుజామున 5 గంటల నుంచి 5:30 మధ్యలో మేము పుట్లగట్లగూడెం గ్రామ పరిధిలో గ్రీన్ఫీల్డ్ హైకి దగ్గరలో అక్కడ పెట్రోల్ బంక్ ఉంది. ఆ పక్కన మేము వెహికల్స్ వచ్చే పొద్దున పూట వచ్చే వెహికల్స్ అన్ని చెక్ చేస్తున్నాం. అదే మాకున్న ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక వ్యక్తి మందు తరలిస్తున్నాడని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది ఎన్ఫోర్స్మెంట్ ఏలూరు వారికి. ఆ ఇన్ఫర్మేషన్ మీద బేసింగ్ అని మేము చెక్ చేస్తున్నప్పుడు అక్కడ ఒక టూ వీలర్లో ఒక వ్యక్తి వస్తున్నాడు. అతను ఆఫ్ చేసాం. ఆఫ్ చేసినప్పుడు అతను దగ్గర కాళ్ళ దగ్గర బండిలో 2 అట్టపెట్లు ఉన్నాయి. మమ్మల్ని చూసి అతను కంగారు పడి బ్యాక్ చేయడానికి ట్రై చేస్తుంటే మా స్టాఫ్, మా సిఐ గారు, మరి స్టేషన్ సిఐ గారు, మేము అందరం కలిసి అతను ఆఫ్ చేసి ఆ 2 పెట్టెలు చెక్ చేస్తే దాంట్లో లిక్కర్ బాటిల్స్ ఉన్నాయి. అందులో ఒకటి 99 అఫోర్డబుల్ లిక్కర్ ఒకటి ఉంది, అంటే తక్కువ రకం ఉంది. ఇంకోటి ఏమో ఓల్డ్ అడ్మిరల్ బ్రాండ్ అని ఒక బ్రాండ్ ఉంది. దాని మీద హీల్ కోడ్స్ ఏమీ లేవు. మాకు డౌట్ వచ్చి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తాం, ఏంటి ఎక్కడి నుంచి వచ్చినాయి అని అతను అడిగితే అతని పేరేమో నూతి మధు అన్నాడు.
పబ్లిక్ని చీట్ చేస్తున్నారు కాబట్టి.
రామకృష్ణ తండ్రి పేరు, వయసు 26 సంవత్సరాలు. అతనిది వేగవరం గ్రామం. గతంలో అతను బ్రాండ్ షాపుల్లో పనిచేసిన అనుభవం ఉంది. ఇతను ఏంటంటే ఈ బాటిల్స్ని ఇక చుట్టుపక్కల గ్రామాల్లో అనధికార మద్యం దుకాణాలు నిర్వహించే వాళ్ళకి లేకపోతే మద్యం అమ్మే వాళ్ళకి ఈ లిక్కర్ని సరఫరా చేస్తానని చెప్పి అన్నాడు. ఈ లిక్కర్ ఎక్కడ కొనుగోలు చేసామంటే సరైన సమాధానం చెప్పలేదు. కానీ అతన్ని మళ్ళీ రెట్టించి అడిగితే అతను ఏమన్నా అంటే, లేదండి నేను చీప్ ఎఫోర్డబుల్ లిక్కర్ 99 లిక్కర్ బాటిల్సే కొని మేము చుట్టుపక్కల జంగారెడ్డి కూడా చుట్టుపక్కల గ్రామాల్లో కొనుగోలు చేసి ఆ బ్రాండ్లో నుంచి కొంత మొత్తం మద్యాన్ని వేరు చేసి ఆ వేరు చేసిన మద్యాన్ని ఖాళీ బాటిల్స్ ఓఏబి అంటే యూజ్డ్ ఓఏబి బాటిల్స్ ఉంటాయి తాగి పడేసినవి, వాటిలో నింపి నేను విజయవాడ నుంచి క్యాప్స్ తెప్పించాను, 20,000 క్యాప్స్. ఆ క్యాప్స్ ద్వారా ఈ మందు నింపేసిన తర్వాత ఈ క్యాప్స్ దానికి బిగించేస్తున్నాను. తీసేసిన లిక్కర్ బాటిల్లో నీళ్లతో నింపి ఈ విధంగా నేను దాంట్లో వచ్చే 30 రూపాయలు బాటిల్కి 30 రూపాయలు లేకపోతే 20 రూపాయలు వస్తుంది మార్జిన్. అవన్నీ కలెక్ట్ చేసుకుని 5-6 కేసులు తయారు చేసుకొని నేను ఇలా ఎవరైతే గ్రామాల్లో ఈ అనధికార మద్యం అమ్ముతారో వాళ్ళకి అమ్ముతున్నానని చెప్పి చెప్పారు.
పబ్లిక్ని చీట్ చేస్తున్నారు కాబట్టి.
దాని మీద తరోగా మేము ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి ఇది గవర్నమెంట్ సప్లై లిక్కరా కాదన్న కోణంలో కూడా ఆలోచించి అతని ఇంటికి వెళ్ళి తను ఎక్కడ తయారు చేస్తున్నావు ఇవన్నీ అంటే తన ఇంట్లోనే చేస్తున్నానని చెప్పాడు. ఇంటికి వెళ్ళేటప్పటికి మధ్యవర్తులు రెవెన్యూ పీపుల్తో కూడా మేము కూడా ఇల్లు వెళ్ళి సెర్చ్ చేసాం. అక్కడ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు ఇంట్లో. అతని పేరు సాయిరామ్ అతని పేరు. అతను ఇది సొంత తమ్ముడే, అతనే ఇల్లు అది. ఇద్దరు కలిసి అక్కడే ఉంటున్నారు. అతను కూడా గతంలో బ్రాండ్ షాపులో పనిచేసిన అనుభవం ఉంది అతనికి. ఈ క్రమంలో లోపలికి వెళ్ళి సెర్చ్ వారెంట్ ఇచ్చి అతని ఇల్లు అంతా మధ్యవర్తుల సమక్షంలో మేము వెరిఫై చేస్తే అక్కడ ఫేక్ లేబుల్స్, రాడికో కంపెనీకి చెందిన ఫేక్ లేబుల్స్ బస్తా ఒకటి కనపడింది. ఆ బస్తాలో వెరిఫై చేస్తే సుమారుగా 19,500 క్యాప్స్ ఉన్నాయి అక్కడ. దాని పక్కన ఇంకో మూట ఉంది. ఆ మూటలో చూస్తే వాడి పడేసినటువంటి మూతలు లేనటువంటి ఓల్డ్ అడ్మిరల్ VSOP brandy ఖాళీ సీసాల్స్ లేబుల్స్ అంటించబడి ఉన్నాయి. అవన్నీ వాటి మీద చూస్తే బ్యాచ్ నెంబర్లు ఎన్ని ఉన్నాయి. గతంలో మన అంటే అది వాడి పడేసిన ఎక్కడ మన వేస్ట్ మెటీరియల్స్ కొనుక్కుంటారు కదా, అక్కడ నుంచి కలెక్ట్ చేశాను నేను అని చెప్పి అంటాడు.
పబ్లిక్ని చీట్ చేస్తున్నారు కాబట్టి.
దాంతోపాటు అక్కడ మళ్ళీ అక్కడ 2 కేసులు ఈ 99 బ్రాండ్ లిక్కర్ 2 కేసులు అంటే దాదాపు 96 బాటిల్స్ అక్కడ ఉన్నాయి 2 బాక్సుల్లో. అవి వాటిని స్వాధీనం చేసుకున్నాం. తర్వాత ఇతను బుక్ చేసినటువంటి 19,500 క్యాప్లు, తర్వాత రిమూవ్ చేసినటువంటి క్యాప్స్, ఖాళీ బాటిల్స్ ఇవన్నీ ఏం చేస్తున్నారు మీరంటే మొత్తం అతను మాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ 99 రూపాయల బ్రాండ్ లిక్కరు బ్రాండ్ షాపుల దగ్గర కలెక్ట్ చేసుకొని అవన్నీ మూతలు ఇప్ప తీసేసి దాంట్లో 30 నుంచి 40 ml లిక్కర్ని తీసేసి దాంట్లో వాటర్ కలిపి దానికి అతను విజయవాడ నుంచి తెప్పించుకున్న ఫేక్ బాటిల్ క్యాప్స్ని ఈ 99 రూపాయల బ్రాండ్ బాటిల్కి బిగించేస్తున్నాడు. ఆ తీసిన 40-30 ml లిక్కర్ని ఈ ఖాళీ OAB అంటే ఓల్డ్ అడ్మిరల్ బ్రాండ్స్ ఇతను ఆల్రెడీ ఇతని దగ్గర కలెక్ట్ చేసి పెట్టున్నాడు. 670 బాటిల్స్ ఉన్నాయి అతని దగ్గర. ఆ బాటిల్స్ని నింపేసి ఏదైతే ఈ 99 బ్రాండ్ మూత తీసాడో ఆ మూత అనుమానం రాకుండా ఈ 130 రూపాయల OAB బ్రాండ్కి బిగించేసి వీటిని ఎక్కడ అనుమానం రాకుండా, ఎక్కడ నొప్పులు లేకుండా, మళ్ళీ లీకేజ్ లేకుండా జాగ్రత్త పడి ఇలా ప్రతిరోజు 5-6 కేసులు తయారు చేసుకొని మనం జంగారెడ్డిగూడెం మండలాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో అనధికారంగా అమ్మే మద్యం దుకాణ వ్యక్తులకి ఉంటారు కదా, వాళ్ళందరికీ సప్లై చేసి OAB brand మటుకు 150 రూపాయలకి అమ్ముతున్నాడు.
పబ్లిక్ని చీట్ చేస్తున్నారు కాబట్టి.
గవర్నమెంట్ రేట్ వచ్చి 130 రూపాయలు, అది బై పబ్లిక్ 150కి అక్కడ అమ్ముతున్నాడు. కాబట్టి అక్కడ 30 రూపాయలు మార్జిన్ వస్తుంది. అలాగే 99 రూపాయల బ్రాండ్ వచ్చి 120 రూపాయలకి అమ్ముతున్నాడు. కాబట్టి ఇక్కడ 21 రూపాయలు మార్జిన్ వస్తుంది. మొత్తం వాడికి ఒక 2 బాటిల్స్ అమ్మితే 50 రూపాయలు 2 బాటిల్స్కి వస్తాయి. కాబట్టి ఇది ఒక మార్గాన్ని ఎంచుకొని అతను ఈజీ ఇన్వెస్ట్, ఎటువంటి పెట్టుబడి లేకుండా చేయడానికి వస్తున్నాడు. ఇతను ఫోన్ వెరిఫై చేసాం. ఫోన్ వెరిఫై చేస్తే అసలు ఇతను క్యాప్స్ ఎవరు సప్లై చేశారు ఏంటని వెరిఫై చేస్తే ఇతని యొక్క ఫోన్పే UPI transactions లో మనోజ్ అని అక్కడ విజయవాడలో వన్ టౌన్లో ఒక వ్యాపారి ఉన్నాడు. ఆయన క్యాప్స్ అమ్ముతాడు. అతనికి మాకు పాత ముద్దాయే. ఎందుకంటే గతంలో 2 నెలల క్రితం మేము యలమంచిలి మండలంలో సేమ్ టైప్ ఇదే కేసు మేము అక్కడ డిటెక్ట్ చేసాం.
పబ్లిక్ని చీట్ చేస్తున్నారు కాబట్టి.
చేసినప్పుడు కూడా అతను కూడా ఇదే మోడస్ ఆపరేండి చేస్తున్నారు. అప్పుడు ఆ క్యాప్స్ ఎవరు సప్లై చేశారంటే ఈ ఇతని పేరే చెప్పారు. అప్పుడు అతన్ని విజయవాడలో అరెస్ట్ చేసి తెచ్చి నరసాపురం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అతనికి రిమాండ్ కూడా విధించారు 15 రోజులు.
కానీ ఈ ఫోన్ అతను మాకు అతను ఇచ్చాడా లేదా అన్న కోణంలో కూడా వెరిఫై చేస్తే అతని ఫోన్ నెంబరే మాకు టాలీ అయింది. అతనికి ఫోన్పే 27,000 రూపాయలు అతను ఇక్కడ నుంచి అక్కడ అతనికి పంపించినట్టు ఫోన్పే ఎవిడెన్స్ కూడా ఉంది మాకు. అతను అడిగితే అవును మేము పంపించాను, అతను పంపించిన 2 నెలలకి నాకు ఈ క్యాప్స్ అన్ని 20,000 క్యాప్స్ నాకు దత్తసాయి ట్రాన్స్పోర్ట్ ద్వారా విజయవాడ నుంచి ఇక్కడ ఫేక్ పేరు మీద, అతని పేరు మీద కాకుండా ఫేక్ పేరు మీద ఇక్కడికి వస్తే వీళ్ళు డెలివరీ చేసుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. కాబట్టి ఈ విధమైన మద్యం అంటే ప్రభుత్వం ఇంత పకడ్బందీగా చేస్తున్నప్పుడు కూడా ఈ మార్గాలు.